Welcome to Namitha News. భూమి వివాదంతో దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని సిపిఐ డిమాండ్. కురబలకోట మండలం ముదివేడు గ్రామంలోనున్న 8.26 ఎకరాల భూమి కంటి రెడ్డమ్మ పేరు మీద ఉండగా, వీరి దాయాదులైన సంతాప, సంజీవ, వెంకటరమణ, కృష్ణంప, గంగాద్రి తదితరులు తమకు వాటా ఉందని తరచూ గొడవలు పడుతున్న నేపథ్యంలో ఈ కేసులు కూడా నమోదు. భూ వివాదం కోర్టులో రెడ్డమ్మకు అనుకూలంగా ఇటీవల తీర్పు రావడంతో ఆక్రోశంతో నిద్రిస్తున్న రెడ్డమ్మ, రామచంద్రలను చీకటి ప్రదేశంలోకి తీసుకెళ్లి దాడి చేస్తుండగా హరికుమార్ వారించగా అందరిపై రాళ్లతో దాడి చేసి పోయారని, క్షతగాత్రులను సర్వజన ఆసుపత్రికి తరలించగా బాధితులను పరామర్శించిన సిపిఐ నేతలు నిందితులపై కిడ్నాప్, అత్యాచారం కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్న సిపిఐ నాయకులు.
ముదివేడు గ్రామం, పరంత అర్జునవాడ. నేను మా యొక్క పశువుని కూర్చేదానికి వింటే కురగాల కోట్లకి వాళ్ళు నా మీద భూములు కసిలు నాకు అన్ని కోట్లు తీర్పిచ్చింటే, వీళ్ళు భూములు ఇస్తే ఇస్తే నువ్వు బతకావు, బలేంటే బతకలేవని చెప్పి రైలు 3, 2, 4 గంటల రైతుల్లో వచ్చి నా మంచంతో అక్కడ ఎత్తుకొని నన్ను చంపాలని కత్తులు తెచ్చి కంటి మీద పొడిచినారు. పోలీసు వాళ్ళు కంప్లీట్ ఇచ్చినా కూడా ఏ మాత్రంగా దాని మీద చర్య తీసుకోకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినారు. కనీసం ఉండు లెక్క పోయేదానికి కూడా అవకాశం లేకుండా ఎక్కడున్న కానీ పోలీసులు కూడా ఇంతమంది వచ్చినా కూడా మాకు సమేత సమాధానం చెప్పక మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు. నా మీద దాడి చేసిన దగ్గర ఎలాంటి లబ్ధి రికార్డు లేకున్నా కూడా నా మీద చాలా వేధిస్తున్నారు. దీని వెనకాల ఎవరుండారో పాత్ర అంతా దేవుని తెలియని మరీ కొరీ కూర్చున్నా కాబట్టి నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి నాకు ప్రొటెక్షన్ కల్పించి కలపాలని గవర్నమెంట్ను తలుచుకుంటున్నాను.
కోట మండలం ముదివేడు గ్రామానికి చెందినటువంటి కంటి రామచంద్ర, కంటి రెడ్డమ్మ అనే ఇరువురు వ్యక్తులకు సుమారుగా 8 ఎకరాల భూమి ఉన్న నేపథ్యంలో వీళ్ళ దాయాదులకు కూడా ఆ భూమిలో వాటా ఉందని కంటి శాంతయ్య అతని వర్గం గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళ కుటుంబం పైన నిరంతరం దాడులకు పాల్పడుతున్న నేపథ్యంలో ఇప్పటికే 4 ఎఫ్ఐఆర్లు కూడా వాళ్ళ మీద నమోదు కావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మదనపల్లె కోర్టు కూడా కంటి రెడ్డమ్మకు, కంటి రామచంద్రకు అనుకూలంగా జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. మదనపల్లె కోర్టును ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ వాళ్ళు కోర్టుకు పోవడం, లేదు భూమి దగ్గరికి వెళ్ళి ఇబ్బందులు సృష్టించడం నేపథ్యంలో నిరంతరం గొడవ పడుతున్న సందర్భాలు కూడా ఉన్న పరిస్థితుల్లో నిన్నటి దినం కంటి రామచంద్ర వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి కురుబలకోటలో, ములకల చెరువు మండలం కురుబలకోటలో, బురకాయల కోటలో ఉన్న నేపథ్యంలో ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు అపోజిషన్ వర్గంగా ఉన్నటువంటి శాంతయ్య, అతని అనుచరులు ఇంకొంతమందిని తీసుకెళ్లి బురకాయల కోటలో ఉన్నటువంటి కంటి రామచంద్రను కిడ్నాప్ చేసి తెల్లవారుజామున 4 గంటలకు మారణాయుధాలతో దాడి చేసి కత్తితో తల మీద పొడిచి హత్య చేసే ప్రయత్నం జరిగింది. ఈ ఘటన జరిగిన సందర్భంలో కంటి రామచంద్రకు 12 కుట్లు పడడం జరిగింది. అతని భామర్దికి 8 కుట్లు పడడం జరిగింది. వాళ్ళ పరిస్థితి చాలా తీవ్రంగా ఉన్న నేపథ్యంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. దీని అంతటికీ ప్రధాన కారణం రెవెన్యూ వ్యవస్థ సక్రమంగా పనిచేయకపోవడం, పోలీసు వ్యవస్థ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పును, హైకోర్టు ఇచ్చినటువంటి స్టేని అమలు చేసే క్రమంలో నిర్లక్ష్యం చేయడం కారణంగానే ఈ కుటుంబం పైన నిరంతరం దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇదివరకే 4 ఎఫ్ఐఆర్లు అయిన నేపథ్యంలో ఎవరైతే వీళ్ళపైన దాడికి పాల్పడుతున్నారో శాంతయ్య అతను అనుచర వర్గం పైన తక్షణం రౌడీ షీట్ ఓపెన్ చేస్తే కానీ వీళ్ళకు రక్షణ కలగదు. అట్లాగే ఇప్పుడు జరిగినటువంటి ఘటనకు వీళ్ళను బాధ్యులను చేస్తూ వాళ్ళపైన అటెంప్ట్ మర్డర్ కేసును కూడా నమోదు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ములకలచెరువు మండలం బురకాయలకోట గ్రామంలో ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు కురబలకోట మండలంలో ముదివేడు క్రాస్ వద్ద భూమి సమస్య అయ్యి దాయాదుల మధ్య వాళ్ళ భూమి ముందే అమ్ముకొని వీళ్ళకి సంబంధించినటువంటి భూమిలో మాకు భాగం రావాలని చాలా రోజులుగా అది కోర్టులో జరుగుతూ హైకోర్టులో వీళ్ళకు మొత్తం జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ ప్రొటెక్షన్తో దానికి మొత్తం కంచె ఏర్పాటు చేసుకున్నారు. అందులో ఉన్నటువంటి చిన్న రూమును వదిలేశారు పోలీసులు. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ సంఘటన జరిగిందని మేము కమ్యూనిస్ట్ పార్టీగా అభిప్రాయపడుతున్నాం. ఏ రోజైతే వీళ్ళకు అప్పచెప్పి కోర్టు డైరెక్షన్ ప్రకారం పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి రెవెన్యూ పోలీసు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన రోజు ఆ రూమును తొలగించింటే ఈ సమస్య వచ్చేది కాదు. కానీ దానికి సంబంధించి పోలీస్ స్టేషన్కి నిన్ననే మొలకల చెరువు పోయి విషయాన్ని వివరించి మొత్తం వీళ్ళ సెల్ ఫోన్ కూడా అక్కడ పెట్టుకొని ఎలాంటి గొడవ చేసుకోవద్దంటే మొత్తం ఎస్ఐ గారికి విషయం అంతా చెప్పి మరి డిహెచ్పిఎస్కి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షుడు హరికుమారు దాని విషయం అంతా తెలుసుకొని ఎస్ఐ గారితో మాట్లాడి వచ్చిన తర్వాత తెల్లారుజామున ప్రీ ప్లాన్డ్గా మర్డర్కు అటెంప్ట్ మర్డర్కు ప్లాన్ చేసి వీళ్ళు చంపడానికి ప్రయత్నం చేశారు. మొత్తం వెంటనే కేకలు వేయడం వల్ల అందరూ మొత్తం మేలుకోవడం వల్ల ఈ సమస్య మర్డర్ దాకా పోయిన దాఖలాలు లేవు. మొత్తం కత్తితో పొడిసి మొత్తం పోటు కూడా ఉండడం జరిగింది. 14 కుట్లు కూడా పడినాయి. తల మీద పెద్ద రాడ్డుతో కూడా కొట్టడం దాన్ని మరణాయుధాలతో వాళ్ళు ప్రీ ప్లాన్గా వచ్చారు. కాబట్టి వీళ్ళపైన గతంలోనే 4-5 ఎఫ్ఐఆర్లు చేయించారు. వీళ్ళపైన దాడి, వీళ్ళు బలహీనులు, వాళ్ళు బలవంతులు. కాబట్టి వాళ్ళపైన వెంటనే రౌడీ షీట్ ఓపెన్ చేసి అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసి వీళ్ళకి న్యాయం చేయాలని కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా భూ